ఒక గ్రామంలో ఐదుగురు బాటసార్లు సూర్యోదయానికి ముందే లేచి కాలినడకతో పట్టణానికి బయలుదేరారు. ఆ పట్టణానికి చేరుకోవాలంటే ఒక అడవిని దాటాలి. ఆ అడవిని దాటాలంటే ఒక పగలు ఒక రాత్రి పడుతుంది. మొదటివాడికి చెముడు, బ్రహ్మచెముడు. రెండో వాడికి కళ్ళు లేవు, పుట్టి గుడ్డివాడు. మూడో వాడికి మోకాళ్ల వరకు కాళ్ళు లేవు. నాలుగో వాడికి భుజాల వరకు చేతులు లేవు. ఐదోవాడు అష్టదరిద్రుడు, గోచి తప్ప ఏమీ లేదు. గుడ్డివాడి నడుం మీద కుంటివాడు ఎక్కాడు. కుంటివాడు దారి చూపిస్తుంటే గుడ్డివాడు నడుస్తున్నాడు. ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ వేగంగా నడుస్తున్నారు. వారు తమ ప్రయాణాన్ని అడవిలో కొనసాగిస్తున్నారు. సరిగ్గా అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. చీకటి కమ్ముకుంది. వాళ్ళల్లో ఒక్కొక్కరి మనసులో వణుకు, భయము, ఆందోళన మొదలైంది.
హుష్! ఆగండి, ఆగండి! ఎక్కడో గుర్రపు డెక్కల చప్పుడు వినిపిస్తోంది.
అదిగో దూరంగా దుమ్ము లేస్తుంది. గుర్రాల మీద బందిపోటు దొంగలు ఇటే వస్తున్నారు.
అయితే కాల్సత్తువ కొద్దీ పరిగెత్తండి.
ఒరే, పారిపోవడం పిరికివాడి లక్షణం రా. వచ్చిన వచ్చినట్టుగా గుద్ది చంపేద్దాం రంటే.
అరే, వాళ్ళొచ్చి నన్ను దోచుకెళ్లే లోపల ఏదో ఒకటి తేల్చండ్రా.
నిజానికి అక్కడ గుర్రపు డెక్కల చప్పుడు లేదు. అది వాడి భ్రమ మాత్రమే. ఎవడికి ఏ అర్హత లేదో అది ఉన్నట్టుగా వాడు ముందే చెప్తున్నాడు. నేటి సమాజంలో అర్హత లేని ప్రతి ఒక్కరూ నాకు అర్హత ఉందని మనసులో గట్టిగా నమ్ముతారు. అది నిజం కాదు. అవునంటారా, కాదంటారా?